తెలుగువారి number 1 choice Telugu matrimony.
దేశ రాజధానికి శీతాకాలం భయం పట్టుకుంది. కొన్నేళ్లుగా ఇదే యాతన ఢిల్లీ వాసులది. ఎవరు ఎన్ని రకాలుగా సంస్కరించాలని చూసినా పగబట్టిన పొగకు పరిష్కారం చూపలేకపోతున్నారు. కర్ణుడి చావుకు ఎన్ని కారణాలో ఢిల్లీ అంధకారానికి అన్ని కారణాలు.
దీపాల పండుగ దీపావళి రాకముందే దేశ రాజధాని ఢిల్లీని కాలుష్యం చుట్టుముట్టింది. ప్రజలకు మళ్లీ చలికాలం కంటి మీద కునుకు లేకుండా చేస్తోంది. గాలి కాలుష్య తీవ్రత అదుపులో లేకపోవడంతో మరొకసారి ఢిల్లీని చిమ్మ చీకటి అల్లేసింది. గాలి నాణ్యత అత్యంత ప్రమాదకర స్థాయికి దిగజారిపోయింది. ఢిల్లీ జాతీయ రాజధాని ప్రాంతం ఎన్సీఆర్ వ్యాప్తంగా వాయు కాలుష్యం చాలా ప్రమాదకర కేటగిరీకి చేరింది. ఈ పరిస్థితి తీవ్రమైన అనారోగ్య సమస్యలకు దారితీస్తుందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. వాయు కాలుష్య నియంత్రణ మండలి ప్రకారం గాలి నాణ్యత సూచి 301 నుంచి 400 మధ్య ఉన్నప్పుడు దాన్ని చాలా ప్రమాదకరంగా పరిగణిస్తారు. ప్రస్తుతం ఢిల్లీలోని పలు ప్రాంతాల్లో AQI 300 మార్కును దాటేసింది. ఘజియాబాద్లోని లోనీలో అత్యధికంగా 339గా నమోదైంది. నోయిడా సెక్టార్ 125లో 358కి చేరింది. అలాగే ఆనంద్ విహార్ 335, వజీర్పూర్లో 337 పాయింట్లు నమోదైంది. ప్రమాదకర స్థాయికి చేరిన వాయు కాలుష్యాన్ని అదుపులోకి తెచ్చేందుకు అధికారులు ప్రయత్నాలు మొదలుపెట్టారు. గ్రేడెడ్ రెస్పాన్స్ యాక్షన్ ప్లాన్ తొలి దశను అమల్లోకి తెచ్చారు. ఈ దశలో నిర్మాణ, కూల్చివేతల పనులను నిలిపివేయాల్సి ఉంటుంది. అలాగే డీజిల్ జనరేటర్ల వాడకంపై నిషేధం లాంటి ఆంక్షలు విధించారు. కాలుష్యం మరింత పెరిగిన పక్షంలో రెండో దశ కింద అధికారులు మరిన్ని కఠినమైన చర్యలను చేపట్టనున్నారు. కాలుష్యంతో నిండిన గాలిని పీల్చడం వల్ల చిన్నారులు, వృద్ధులతో పాటు శ్వాసకోశ, గుండె సంబంధిత వ్యాధులు ఉన్నవారు తీవ్రమైన అనారోగ్య సమస్యల బారిన పడతారని వైద్య నిపుణులు చెబుతున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ప్రజలు వీలైనంత వరకు బయటకు వెళ్లకూడదని, ఒకవేళ తప్పనిసరిగా వెళ్లాల్సి వస్తే మాస్కులు ధరించాలని సూచిస్తున్నారు. ఇళ్లలో ఎయిర్ ప్యూరిఫైయర్లు వాడితే బెటర్ అని అంటున్నారు.